గాంధీ సెంటర్ లో ఏసీ బస్ షెల్టర్ ను ప్రారంభించిన రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. దేశంలో ఎక్కడా లేని విధంగా 2014లోని ఏసీ బస్ షెల్టర్లకు శ్రీకారం చుట్టాం. ఒక నెల్లూరులోనే 6 చోట్ల ఏసీ బస్ షెల్టర్లను ఏర్పాటు చేశాం. ఇతర రాష్ట్రాలు కూడా ఏపీని ఆదర్శంగా తీసుకుని ఏసీ బస్ షెల్టర్లు ఏర్పాటు చేశాయి. ఏపీలో అందుకు భిన్నంగా జరిగింది. ప్రజావేదిక కూల్చివేతతో ప్రారంభమైన జగన్ పాలన 5 ఏళ్లు అలాగే కొనసాగింది. మాకు మంచి చేస్తున్నారన్నందున భావనతో ఏసీ బస్సు షెల్టర్లను గత పాలకులు నిరుపయోగం చేశారు. తిరిగి వాటన్నిటిని వినియోగంలోకి తెస్తున్నాం. ప్రజా శ్రేయస్సు మా ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. గాంధీ సెంటర్ లో ఏసీ బస్
కమిషనర్ అబ్బాయి కెమెరా వస్తుంది.
ఎంతో తీర్చిదిద్దాం. దాంట్లో భాగంగా నెల్లూరు సిటీ తీసుకుంటే నెల్లూరులో 54 డివిజన్లు ఉన్నాయి, సిటీ అండ్ రూరల్. దీంట్లో అనేక కార్యక్రమాలు టేకప్ చేసాం. దాంట్లో ఒక కార్యక్రమం ఏసీ బస్ షెల్టర్స్. ఎందుకంటే నెల్లూరు అనేది సీ కోస్ట్కి పక్కన ఉంటుంది. మనకు దాదాపు 9 నెలలు ఎండాకాలం ఉంటుంది. 9 నెలలు మనకు ఎండలు ఉంటాయి. అంతేకాకుండా సీ కోస్ట్ దగ్గర కాబట్టి హ్యూమిడిటీ ఎక్కువ. సరే, ముసలి వాళ్ళు, చిన్న పిల్లల వాళ్ళు ఈ యొక్క టౌన్ బస్ స్టాండ్స్ దగ్గర వెయిట్ చేయటంలో ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఆ రోజు 2014-19లో 6 ఏసీ బస్ షెల్టర్స్ని శాంక్షన్ చేసాం. కంప్లీట్ అయిపోయినాయి, జస్ట్ ఓపెన్ చేయాలంతే. ఓపెన్ చేసే తప్పితే అంతా అయిపోయింది. అయితే గత ప్రభుత్వం 5 సంవత్సరాలు దాన్ని మూసేసినాయి, షట్టర్లు వేసి మూసేసినాయి. ఎందుకు మూయాలండి? ప్రజల సొమ్ముతో కట్టింది అది, ప్రజలు కట్టిన ట్యాక్సులతో కట్టింది, ప్రజల యొక్క ట్యాక్సులతో కట్టినవి, ప్రజలతో ట్యాక్స్తో కట్టింది మూయాల్సిన అవసరం లేదు.
అంటే పరిపాలన తెలియక 6 ఏసీ బస్ షెల్టర్స్ నెల్లూరులో కడితే బహుశా భారతదేశంలో ఫస్ట్ టైం అది. అప్పటికి ఎక్కడా లేవు, ఇప్పుడు చాలా దగ్గరలు వచ్చేసినాయి. చాలా సిటీస్లో ఏసీ బస్ షెల్టర్స్ ఉన్నాయి. 2014-19లోనే ప్లాన్ చేసి కట్టేసి అంతా అయిపోతే దాన్ని మూసేశారు. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అందరికీ తెలిసిందే, ఖజానా ఖాళీ, అప్పు కూడా పుట్టడంలా. అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఫైనాన్షియల్ స్లోగా తీసుకొని వస్తున్నారు. దాని మీద యాక్చువల్గా ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా రిలీజ్ అవుతుంది. దానివల్లనే యాక్చువల్గా రేపు 1వ తేదీ నుంచి ప్రజలు కట్టే ట్యాక్సులు సిఎఫ్ఎంఎస్లోకి పోవు, ఇక్కడే మున్సిపల్ అకౌంట్లోనే ఉంటాయి. మున్సిపాలిటీలో కౌన్సిల్ రిజల్యూషన్ పాస్ చేసుకుని వాళ్ళకి రోడ్లు కావాలా, డ్రైన్స్ కావాలా, ఏం కావాలని వాళ్ళు చేసుకోవచ్చు. అలాంటి గొప్ప అవకాశాన్ని మళ్ళా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇవాళ గాంధీబొమ్మ సెంటర్లో ఉన్న ఈ యొక్క ఏసీ బస్ స్టాండ్ని ఓపెన్ చేసాం. మిగిలిన 5 కూడా యాక్చువల్గా రూరల్లో ఉన్నాయి. నేను ఇప్పుడే యాక్చువల్గా శ్రీధర్ రెడ్డి గారితో మాట్లాడతాను. ఆల్రెడీ వాటి వరకు కూడా స్టార్ట్ చేశారు. యాక్చువల్గా చూశాను నేను ఇవాళ, అవి కూడా త్వరలో ఓపెన్ చేస్తాం. ఈ విధంగా ఈరోజు నెల్లూరులో ఏదైతే 2014-19లో అందువల్ల ప్రతి ఒక్కరిని కొద్దిగా ఓపిక పట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను.